ఆనందం నీలోనే, ఆధారం నీవేగా. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా. ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా, నా యేసయ్యా స్తోత్రార్హుడా. అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతు ఇలలో నీ కోసమే సాక్షార్థమై, నీ కోసమే సాక్షార్థమై. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా. ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా, నా యేసయ్యా స్తోత్రార్హుడా. అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతు ఇలలో నీ కోసమే సాక్షార్థమై, నీ కోసమే సాక్షార్థమై. పదే పదే నిన్నే చేరగా, ప్రతి క్షణం నీవే ధ్యాసగా. పదే పదే నిన్నే చేరగా, ప్రతి క్షణం నీవే ధ్యాసగా. కలవరాల కోటలో, కన్నీటి బాటలో, కలవరాల కోటలో, కన్నీటి బాటలో, కాపాడే కవచంగా నన్ను ఆవరించిన దివ్యక్షేత్రమా స్తోత్ర గీతమా, దివ్యక్షేత్రమా స్తోత్ర గీతమా. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా. ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా, నా యేసయ్యా స్తోత్రార్హుడా. అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతు ఇలలో నీకోసమే సాక్షార్థమై, నీకోసమే సాక్షార్థమై. Hallelujah. Thank you Father, thank you Lord. ఓరి బాబరి కరబరంతురాని ఆశ. ఆ రాజు పేరు హిజ్కియా. ఆ రాజు మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఆ యుద్ధంలో యుద్ధానికి వచ్చిన రాజు అంటాడు, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలన్నిటినీ మేము జయించాం, వాటన్నిటినీ వశం చేసుకున్నాం, మీ రాజ్యం ఎంత, మీరెంత, మా ముందు నిలవలేరు అని డంబాలు పలుకుతాడు. ఈ రాజు దేవుడికి ఇష్టమైన రాజు. ఈ రాజు దేవుని బిడ్డ. దేవుని బిడ్డల మీదకి సాతానుడు యుద్ధంకి వస్తాడా? వస్తాడు. సాతానుడి దృష్టి ఎక్కడ ఉంటుంది? దేవుని బిడ్డల మీదే ఉంటుంది. ఎందుకంటే నువ్వు దేవుని నమ్ముకుని ఇంకా అనేక మంది నమ్ముకునేలా చేస్తావు, నరకం నుండి తప్పిస్తావని వాడి ప్లాన్ అంతా కూడా. హల్లెలూయా, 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 హల్లెలూయా. అయితే దేవుడు ఊరుకుంటాడా? ఎట్టి పరిస్థితులు కూడా దేవుడు ఊరుకోడు. అటువంటి సమయంలో 36వ అధ్యాయం యెషయా గ్రంథంలో ఆ రాజు గొప్ప సేనతో వచ్చాడట హిజ్కియా రాజు మీదకి. వస్తే వారు చాకరీ మార్గమున మెరకొలను కాలం మీద ప్రవేశించగా ఇక్కడ హిల్కియా కుమారుడు ఇంకా ఎజ్రా శాస్త్రి, ఎల్యాకీమును శాస్త్రి, షెబ్నాయును, దస్తావేజు మీద ఆసాపు కుమారుడు, వీరంతా కూడా యోవాహును వారి యొద్దకు పోయారు. ఎందుకని మీరు యుద్ధానికి వచ్చారని వెళ్ళి అడిగితే అప్పుడు రబ్షాకే వారితో ఇట్లా అన్నాడట. రబ్షాకే అంటే యుద్ధానికి వచ్చిన రాజు యొక్క సైన్యాధిపతి. ఆ సైన్యాధిపతి అన్నాడట, ఇలా పలికాడట, ఈ మాటలు హిజ్కియాతో తెలియచెప్పండి, మీ రాజుతో చెప్పండి, మహారాజు అయిన సన్హెరీబు సెలవిచ్చినదేమనగా, నీవు ఇలాగూ చెప్పవలను, నీవు నమ్ముకున్న ఈ ఆశ్రయాస్పదుడు ఏపాటివాడు, ఏపాటి సహకారి, ప్రయోజనకారి, యుద్ధ విషయంలో నీ యోచనలు నీ బలమును ఒట్టి మాటలే. యుద్ధ విషయంలో నీ యోచనలు నీ బలం కూడా ఒట్టి మాటలే. నీకు మమ్మల్ని జయించే సైన్యం లేదు, నీకు అంత సైన్యం నీ దగ్గర లేదు. మేము చుట్టుపక్కల రాజ్యాలన్నింటినీ జయించాం, రాజులందరూ కూడా మా యొక్క వశం అయిపోయారు, మాకు పన్ను కట్టేవారు అయిపోయారు, నువ్వేపాటి అని చెప్పి ఈ రాజును తిరస్కరించడానికి, తిరుగుబాటు చేయడానికి వచ్చారనమాట. వారి మీద తిరుగుబాటు చేయుచున్నావు, నువ్వు నీ బలమును ఒట్టి మాటలే అని ఎవరిని నమ్ముకొని నా మీద తిరుగుబాటు చేస్తున్నావు అని నలిగిన రెల్లు వంటి ఐగుప్తుని ఆశ్రయించావు నువ్వు అని చెప్తే ఈ యొక్క రాజు ఏం చేస్తారంటే అది వాని నీ చేతికి గుచ్చుకుంటుంది, అది జాగ్రత్త, ఐగుప్తుని నువ్వు ఆశ్రయిస్తున్నావు కదా, నువ్వు దాని సహాయం తీసుకుంటున్నావు కదా, నీవు దాని మీద ఆనుకుంటుంది నీకే గుచ్చుకుంటుంది అని రకరకాల మాటలు తను బాధ పెడుతూ, మా దేవుడని యెహోవాని మేము నమ్ముకున్నామని మీరు నాతో చెప్తారేమో, ఏమంటున్నాడు ఇక్కడ? మా దేవుడని యెహోవాను మేము నమ్ముకున్నాం అని మీరు నాతో చెప్తారేమో. యెరూషలేము ఉన్న ఈ బలిపీఠం మీద మాత్రమే మీరు బలులు అర్పించాలని చెప్పినటువంటి రాజు అతనే కదా, హిజ్కియా రాజే కదా అని చెప్పి, కావున చిత్తగించి అష్షూరు రాజు అయిన నా ఏలిన వానితో ఏం చెప్పాడు? ఏలిన వానితో పందెం వెయ్యాలట. పందెం వెయ్యండి, నా ఏలిన వానితో పందెం వేయండి, మీకు మేము 2000 గుర్రాల మీద రౌతుల్ని ఎక్కించుటకు మీకు శక్తి ఉన్నదా? ఉన్నడల మేము ఇస్తాం, మేమే ఇస్తాం మీకు గుర్రాల మీద ఎక్కించడానికి రౌతులు మీరు తీసుకోండి, మీకు శక్తి ఉందా? 2000 ఇస్తాం మేము గుర్రాలని అని చెప్తున్నాడు. చెప్తూ వాటిని మీకు ఇస్తాం, లేని యెడల నా యజమాని సేవకులు అల్పుడైన వాడు మిమ్మల్ని ఎదిరిస్తాడు, మీరెందుకు మమ్మల్ని ఎదిరించడానికి వస్తున్నారు అని చెప్పి రథములను రౌతులను పంపుమని ఐగుప్తు రాజు నీవు ఆశ్రయించావు కదా. రథాల రౌతులు నా దగ్గర లేవు, మీరు మమ్మల్ని పంపించండి ఆ ఐగుప్తు రాజు నువ్వు ఆశ్రయించావు కదా అని చెప్తే, యెహోవా సెలవునందుకే ఈ దేశం మీదకైనా వచ్చానా యుద్ధానికి, దేవుడే నాకు సెలవు ఇచ్చాడు ఆ దేశం మీదకి వెళ్ళి యుద్ధం చేయని. దేవుని బిడ్డల దేశం మీదకి యుద్ధానికి వెళ్ళి యుద్ధం చేయమని దేవుడే నాకు సెలవిచ్చాడు అంటున్నాడు. అవును, అది కరెక్టే. దేవుడు కనుక సెలవు ఇవ్వకపోతే దేవుని బిడ్డల మీదకి యుద్ధానికి వెళ్ళే పరిస్థితి ఎవరికీ ఉండదు. నీ మీదకి అపవాది యుద్ధానికి వస్తున్నాడా? రోగాల రూపంలో కానీ, సమస్యల రూపంలో కానీ, ఎటువంటి ఆర్థిక ఇబ్బందులైనా, ఎటువంటి సమస్యలైనా, ఎటువంటి అపవాది క్రియలైనా, కీడైనా ఏదన్నా నీకు తలపెడుతున్నాడా సోదరుడు సోదరి? అది దేవుని సెలవు లేక కాదు, సెలవు ఉండే, దేవుని సెలవు ఉండి. కానీ వాటిలో ఏం చేయాలి? ధైర్యం పడకుండా ఉండాలి. ధైర్యము తెచ్చుకోవాలి. ఎలా తెచ్చుకోవాలి? దేవుడు ఎందుకు అటువంటి వాటిని అనుమతించాడు? మత్తయి సువార్త 5వ అధ్యాయం 11లో వ్రాయబడింది, నా నిమిత్తం మిమ్మల్ని జనులు నిందించి అబద్ధముగా చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులు, మీరు సంతోషించండి, గంతులు వేయండి, సంతోషించండి, ఆనందించండి, పరలోకంలో మీకు ఫలము అధికం చేస్తాను నేను అన్నాడు ప్రభు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎందుకు ఆ సమస్యలను అనుమతించాడంటే దేవుడు నీ జీవితంలో పరలోకంలో అధికము, నీకు ఇప్పుడున్నటువంటి ఆశీర్వాదం కంటే అధికమైనటువంటి ఆశీర్వాదాన్ని పరలోక రాజ్యంలో ఉంచుతాడట ఆయన మన కొరకు, మన పేరు మీద రాసి. చప్పట్లు కొట్టండి అందరూ, హల్లెలూయా, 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 హల్లెలూయా. పరలోక రాజ్యంలో అధికమైనటువంటి ఆశీర్వాదం కావాలి కదా మనకి. ఎందుకంటే మనం అక్కడ ఉండేది ఎల్లప్పుడూ ఉండేది అక్కడ. మనం ఇక్కడ కొంతకాలమే. మన ఇందాక చెప్పాడు కదా అన్నీ, విమానం ఇదైపోయి ఎంతోమంది ఇదైపోయారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారేంటో తెలియదు. దేవుని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారో లేదో తెలియదు. ఇది కొంతకాలం మనకి, ఇంతలో కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారు మీరు అన్నాడు దేవుడు. నీటి మీద బుడగ వంటిది మీ జీవితం అన్నాడు.
నీటి మీద బుడగ ఎంతసేపు ఉంటుందండి? వేడి నీళ్ళు మరగబెట్టి ఆవిరి ఎంతసేపు ఉంటుంది? అటువంటి జీవితాలు మనవి. మరి దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండాలా వద్దా? దేవుని యెడల భయభక్తులు కలిగి ఉన్నాము అన్నవారు చేయెత్తనంటే ఓ ఎత్తేస్తారు. ఏది సన్నిధికి రావడం ఏంటి, సకాలానికి వస్తున్నారో, ఉపవాసం ఉండవలసిన టైంలో ఉండి ఇంచుమించు 4 గంటలన్న ఇంట్లో ప్రేయర్ చేయాలి. ఇక్కడికి రాకపోయినా తినడం మానేసి ఉంటే, తినడం మానేసి ఉన్నాం అనుకుని ఆ పని ఈ పని పెట్టుకుంటే అది ఉపవాసం కింద లెక్కించబడదు. పస్తు అంటాడు దేవుడు. తెలియని వారితో ఏం చెప్పుతాం? హల్లెలూయా, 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 హల్లెలూయా. అయితే ఈ రాజు సన్హెరీబు అయినటువంటి రాజు రబ్షాకే అయిన తన సైన్యాధిపతిని పంపించాడు. తన ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నాడు. మీ దేవుడు సెలవు లేక నేను వచ్చానా? యెహోవా సెలవు లేక నుందే నేను ఈ దేశం మీదకి వచ్చాను యుద్ధానికి అంటూ, లేదు ఆ దేశం మీదకి పోయి దాన్ని పాడు చేయమని యెహోవా నాకు ఆజ్ఞ ఇచ్చినని చెప్పాడట. ఆ దేశం మీదకి వెళ్ళి నాకు ఆ దేశాన్ని పాడు చేసి అని చెప్పాడట. చెప్పాను. ఎల్యాకీము, షబ్నా అందరూ కూడా వింటున్నారు. అనేక మంది స్త్రీలు ఉంటున్నారు, పురుషులు వింటున్నారు. అయ్యా మాకు ఆ యొక్క యూదా భాష వచ్చు, ఆ భాషతో మాతో చెప్పండి, ప్రాకారం మీద ఉన్న ప్రజలు వింటారు అని వాళ్ళు అంటున్నా కూడా ఈ మాటలు రబ్షాకే అన్నాడు. ఈ మాటలు చెప్పుటకు నా యజమానుడు నీ యజమాని యొద్దకు నీ యొద్దకు నన్ను పంపాడా అని చెప్పి ఇలా మాట్లాడాడు. ఏం మాట్లాడాడు? ఏంటిది? అశుద్ధమైనది. సరే, తినటానికి మీరు తినేవారు అది ఇది రకరకాలుగా మాట్లాడాడు, చెత్త మాటలని మాట్లాడాడు. చూసారా, దేవుని బిడ్డలను దూషించడానికి అంతగా అపవాది కన్ను వేసి నిగాయించుతాడు. చూసారా, అలా మాట్లాడినప్పుడు మాట్లాడితే రబ్షాకే మళ్ళా ఇదన్నాడు, మళ్ళీ ఇదన్నాడు, తినటానికి త్రాగటానికి అన్నాడు. అంత అసభ్యకరమైన మాటలు మాట్లాడాడు. అయితే దేవుడు ఏం చేశాడు? గొప్ప శబ్దంతో చెప్పాట మళ్ళీ యూదా భాషలో, అందరూ ప్రజలందరూ వినాలి అని. అంత గొప్ప శబ్దంతో చెప్పినప్పుడు యూదా భాషతో ఇట్లా మహారాజు అయిన అష్షూరు రాజు సెలవిచ్చిన మాటలు మీరు వినండి. రాజు సెలవిచ్చినదేమనగా, హిజ్కియా చేత మోసపోవద్దు, హిజ్కియా రాజు చేత మీరు మోసపోవద్దు, మిమ్మును విడిపింప శక్తి వానికి చాలదు, ఎందుకంటే వానికి యుద్ధ సైన్యం అంత లేదు.
శరీర సంబంధంగా కనిపించే సైన్యం మీద ఆధారపడ్డాడు. ఈ యొక్క రబ్షాకి చెప్తున్నాడు, అతన్ని మిమ్మల్ని విడిపించడానికి అతనికి సైన్యం లేదు, అతని చేత మీరు మోసపోవద్దు. అతను ఆరాధిస్తున్న దేవుడు విడిపిస్తాడని మిమ్మల్ని మోసపెడుతున్నాడు. ఆ దేవుడికి కూడా శక్తి లేదు అనేస్తున్నాడు. చూసారా, దేవుడికి కూడా శక్తి లేదు. మనిషి చేతుల నుండి ఎంత గర్వ మాటలు చూసారా. ప్రభు వాక్యంలో ఉంది, గర్వహృదయులందరూ యెహోవాకు హేయమైన వారట. ఎవరైతే గర్వంగా ఉంటారో హృదయంలో, పై పైకి మంచిగా నటిస్తారు, హృదయంలో ఉన్న గర్వం ఎవరికి తెలుసు? హృదయాన్ని ఇచ్చిన దేవుడికి తెలుసు. హృదయంలో ఉన్న గర్వం ఎవరికి తెలుసు? హృదయాన్ని ఇచ్చిన దేవునికి తెలుసు. హృదయంలో ఉన్న గర్వం అంతా ఎవరికి తెలుస్తుంది? నీకు ఎవరైతే హృదయాన్ని ఇచ్చారో, ఇన్ని కోట్ల మంది ప్రజలు హృదయం ఇచ్చిన దేవుడికి ఎంతమంది హృదయాల్లో ఏ క్షణాన్ని ఏ గర్వం ఉంటుందో తెలుసండి. మరి ఆయన ఎంత గొప్పవాడు చూసారా? చప్పట్లు కొట్టండి ఆ దేవునికి. Hallelujah, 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 hallelujah. Thank you Jesus, thank you Lord. అయితే హిజ్కియా చెప్పిన మాటలు మీరు అంగీకరింపొద్దు. అష్షూరు రాజు సెలవిచ్చినది ఏమనగా అంది, అతనితో మీరు సంధి చేసుకోండి, నా వద్దకు మీరు వచ్చిన యెడల మీరు మీలో ప్రతి మనిషి తన ద్రాక్ష తోట కాయలు తనే తింటాడు, తన ద్రాక్ష తోట రసం తనే తాగుతాడు, తన పంట తనే తింటాడు. చూసారా, తన దేశంలో ఉన్నప్పుడు వారి పంట వారే తిన్నారు కదా, వారి ద్రాక్ష రసం వారే తాగారు కదా. నాతో మీరు సంధి చేసుకోండి, నాతో మీరు నిబంధన చేసుకోండి, మేము నీ పక్షానే ఉంటామని ఒడంబడిక చేసుకోండి. మీరు అష్షూరు రాజుకి మీరు దాసులైతే మీ పంట మీరే తింటారు. ఇప్పుడు కూడా అదే చేస్తున్నారు కదా వాళ్ళు. అయినా సరే రకరకాలుగా మాట్లాడుతూ తను ఈ దేశాన్ని మేము జయించేస్తాం, మేమేం మిమ్మల్ని అందరినీ కూడా బానిసలుగా తీసుకెళ్ళిపోతాం, మీరు మా పక్షాన ఉంటే మేము మీ పంట మీరే తినేలా చేస్తాం అని చెప్తూ మళ్ళీ కొంత టైం అయిన తర్వాత కొన్ని సంవత్సరాలకు కొన్ని రోజులకు మేము మళ్ళీ మిమ్మల్ని మా దేశానికి తీసుకొని వెళ్ళిపోతాం, అక్కడ కూడా మీరు మీ పంట మీరే తింటారు మీరు పండించుకొని అని మీ గోధుమలు ద్రాక్షారసం గల దేశమును ఆహారమును ద్రాక్ష చెట్ల దేశమును మిమ్మల్ని తీసుకొని పోదును అంటున్నాడు 17వ వచనంలో. మేము అలా తీసుకొని వెళ్ళిపోతాం, మిమ్మల్ని తీసుకొని పోయి అక్కడ ఏం చేస్తామంటే ఆహారాన్ని దేశమును మిమ్మల్ని తీసుకొని పోదును, యెహోవా మిమ్మల్ని విడిపించడని చెప్పి హిజ్కియా మిమ్మల్ని మోసపుచ్చుతున్నాడు. మోసపుస్తున్నాడు కనుక ఆయా జనముల దేవతల్లో ఏదైనా, ఆయా జనముల దేవుళ్ళో ఏదైనా మా చేతుల నుండి మేము ఎవరినైనా విడిపించిందా? ఏ రాజు సైన్యమైన చుట్టుపక్కల రాజ్యాలన్నిటి మేము జయించాం, ఆ దేవతలు కానీ వారి దేవుళ్ళు కానీ ఎవరైనా మా చేతుల నుండి విడిపించబడ్డారా అని చెప్తూ ఇక్కడ కొంతమంది లిస్టు చెప్తున్నాడు. మళ్ళా 18వ వచనంలో ఆయా జనముల దేవతల్లో దేవుళ్ళలో ఏదైనా తన దేశం అష్షూరు రాజు చేతిలో నుండి విడిపించిందా? అష్షూరు రాజు చేతిలో నుండి విడిపించారా? అంటే మా చేతుల నుండి విడిపించారా ఏ దేవత అయినా ఏ దేవుడైనా? అయితే హమాతు దేవతలు ఏమయ్యారు, దేవుళ్ళు ఏమయ్యారు, అర్పనాథ దేవతలు ఏమయ్యారు, వారి దేశాన్ని వారిని విడిపించారా? సెపర్వీము దేవతలు ఏమయ్యారు, షోమ్రోను దేశపు దేవతలు ఏమయ్యారు, దేవుళ్ళు ఏమయ్యారు అంటూ పెద్ద లిస్టు చదివాడు. ఎందుకంటే వారు జయించారు ఆ దేశాలన్నిటినీ. చదివిన తర్వాత విడిపించారా? యెహోవా నా చేతిలోండి యెరూషలేమునందు విడిపించిన దేశంలో ఈ దేవతలు ఏమైనా తన దేశాలను విడిపించిందా? యెహోవా నా చేతిలోండి మిమ్మల్ని కూడా విడిపించడు. చూడండి, యెహోవా నా చేతిలోండి మిమ్మల్ని కూడా విడిపించడు ఆయన అని చెప్తూ దేశముని చేతుల నుండి విడిపించి అతనికి ప్రత్యుత్తరం ఇయ్యవద్దని రాజు సెలవిచ్చాడు. కనుక వీళ్ళు ఏమంటలేదు, రాజు అతను ఎన్నన్నా సరే మీరేమి జవాబు చెప్పొద్దు, అతను ఎన్నంటాడు అని అన్నివ్వండి, మీరేం మాట్లాడకండి అని రాజు వీళ్ళతో మాట్లాడి సెలవిచ్చి పంపించాడు. కాబట్టి వీళ్ళు నమ్మకంగా ఎన్ని మాటలు తిట్టినా అలా తల వంచుకొని విన్నారండి, అంతే. హలేలి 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 హలేలి, ఒక్క మాట ఒక్క మాట ఎదురు చెప్పలేదు. నమ్మకత్వం చూసారా? అందుకని రాజు కూడా వారికి సెలవిచ్చి పంపించాడు. దర్యావేషు దస్తావేజుల మీద ఆసాపు కుమారుడు రాజు కూడా బట్టలు చింపుకొని హిజ్కియా వద్దకు వచ్చి మాటలన్నీ చెప్పారట. అయ్యా మమ్మల్ని ఇలా అంటున్నాడు అతను, ఇది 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 రకరకాలుగా మాట్లాడాడు, ఇదిని ఇది అని చెప్పి రకరకాలుగా మాట్లాడాయ్యా అని చెప్పి బట్టలు చింపుకొని హిజ్కియా రాజు దగ్గరికి వచ్చారట. హిజ్కియా రాజు దగ్గరికి వచ్చినప్పుడు హిజ్కియా రాజు ఏం చేశాడు తెలుసా? 37వ అధ్యాయం యెషయా గ్రంథంలో హిజ్కియా తన బట్టలు కూడా చింపుకున్నాడు. రాజు కూడా ఏం చేశాడు? తన బట్టలు చింపుకున్నాడట, రాజు వస్త్రాలు చింపుకున్నాడు. చింపుకుని ఏం చేశాడు? గోనె పట్ట కట్టుకున్నాడట. గోనె పట్ట కట్టుకుని యెహోవా మందిరమునకు పోయాడట. హల్లెలూయా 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 హల్లెలూయా. చూసారా? తన బట్టలు రాజు కూడా రాజు వస్త్రాలని పట్టు వస్త్రాలను చింపుకొని దేవుని యొక్క మందిరానికి వెళ్ళిపోయాడట. రాజుగారు రథాలు లేవు, గుర్రాలు లేవు, రౌతులు ఏవి లేకుండా కాలి నటకన వస్త్రాలు చింపుకొని గోనె పట్ట కట్టుకొని గోనె కట్టుకొని దేవుని మందిరానికి నడుచుకొని వెళ్ళిపోయాడట రాజుగారు. అటువంటి రాజు వెళ్ళిపోతుంటే అందరూ చూస్తూ ఉన్నారు. గోనె పట్ట కూడా దగ్గరకు వచ్చిన అతనితో ఇట్లంటారు, హిజ్కియా రాజు సెలవిచ్చినదేమనగా, ఈ దినమున శ్రమయు శిక్షయు దూషణయు గల దినము. పిల్లలు పుట్టవచ్చారు కానీ మేము పిల్లల్ని కంటానికి మాకు శక్తి చాలదు అన్నట్టుగా జీవం గల దేవుని దూషించుటకు అష్షూరు రాజు పంపినటువంటి జీవంగల దేవుని దూషించిన అష్షూరు రాజు అయిన తన యజమాని చేత పంపబడిన రబ్షాకే పలికిన మాటలు నీ దేవుడిని యెహోవా ఒకవేళ విన్నాడేమో అని చెప్పి దేవుని యొక్క సేవకుడైనటువంటి యెషయా దగ్గరికి రాజుగారు కొంతమంది తనకంటే తన దగ్గర ఉన్నటువంటి మంత్రుల్ని సామంతుల్ని కొంతమందిని పంపించి ఇలా దూషిస్తున్నాడు మమ్మల్ని, నీ దేవుడు యెహోవా ఒకవేళ విన్నట్లయితే మాకు ఏం చేయాలి చెప్తున్నాడు ఇక్కడ చూడండి. రాజు అయిన హిజ్కియా సేవకులు యెషయా యొద్దకు రాగా, యెషయా దగ్గరికి వెళ్ళారు, పంపించాడు యెషయా. యెహోవా వారితో ఇట్లను ఏమని చెప్పాడంటే, ఈ దేవుడిని యెహోవాకు వినబడి ఉన్న ఆ మాటలను బట్టి ఆయన అష్షూరు రాజును గద్దించినేమో, కాబట్టి నిలిచిన శేషం కొరకు ఒకవేళ దేవుడు అంటే ఆ రాజును గద్దిస్తాడేమో, ఒక నిలబడి ఉన్న శేషం కొరకు మీరు హెచ్చుగా ప్రార్థన చేయండి, బాగా ప్రార్థన చేయండి మా కోసం అని దైవజనుడికి ముందుగా వర్తమానాన్ని పంపించాడు. ఎందుకంటే ఇతను దేవుని బిడ్డ కాబట్టి, దేవుని బిడ్డ అయినటువంటి రాజు కాబట్టి దైవజనుడి దగ్గరికి వర్తమానం పంపించాడు. వాళ్ళు ఆల్రెడీ యుద్ధానికి వచ్చేసారు. యుద్ధానికి వస్తే ఇతను ఏం చేస్తున్నాడు? దైవజనుడి దగ్గరికి యుద్ధానికి వచ్చినటువంటి వారు మా మీద ఎంత ఇదిగా మాట్లాడుతున్నారు అని చెప్పి దైవజనం చేత మా కోసం హెచ్చుగా ప్రార్థన చేయమని, బాగా ఎక్కువగా ఎక్కువగా హెచ్చుగా అంటే ఎక్కువగా ప్రార్థన చేయమని చెప్పండి అని చెప్పి కొంతమంది పంపించారు. మీ యజమానికి ఈ మాటలు తెలియజేయడు యెహోవా సెలవిచ్చినదేమనగా, దేవుడు ఎప్పుడు యెషయాతో చెప్పేశాడు ముందే, దైవజనుడైనటువంటి యెషయాతో, మీ యజమాని అయినటువంటి హిజ్కియా రాజుకి ఈ మాటలు తెలియజేయండి, యెహోవా సెలవిచ్చినదేమనగా అష్షూరు రాజు. ఇక్కడ చాలా చాలా అద్భుతమైనటువంటి చాలా చాలా వెయిట్ ఉంది ఈ మాటకి. దేవుడు అంత మాట పలికాడండి దైవజనుని చేత. చూడండి ఇక్కడ ఎంత అద్భుతంగా ఉంటుందో. 6వ అధ్యాయం యెషయా గ్రంథం 37:6లో యెషయా వారితో ఇట్లను మీ యజమానికి ఈ మాట తెలియజేయడు, యెహోవా సెలవిచ్చినదేమనగా అష్షూరు రాజు సేవకులు నన్ను దూషింపగా నీవు వినిన మాటలకు భయపడవద్దు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఓ రీ బాబా బారీ కరవరాంతురాని ఆశ కర్తావే. Glory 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 to God. చూసారా, మీ దేవుడని యెహోవాకి నువ్వు ప్రార్థన చేయొచ్చుగా మా కోసమని దైవజనుని దగ్గరికి హిజ్కియా రాజు వర్తమానం పంపిస్తే దేవుడు అప్పుడే వర్తమానం తెస్తాడని చెప్పి ముందుగానే దేవుడు తెలుసుకొని ఏం చేస్తున్నాడు, ముందుగానే తనకి అప్పుడే చెప్పేశాడు. సన్హెరీబు చేత పంపడినటువంటి అష్షూరు రాజు సేవకులు నన్ను దూషించారు, నిన్ను కాదు. ఎవరు దూషించారు? నన్ను. ఎందుకంటే నువ్వు నన్ను సేవిస్తున్నావు, నేను నీ దేవుణ్ణి, నీ దేవుణ్ణి కనుక వారు నిన్ను దూషించలేదు, నన్నే దూషించారు.
వారు ఎవరిని దూషించారు? నిన్ను కాదు, నన్ను దూషించారు అన్నాడు దేవుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎంత బరువైన మాట చూసారా? ఒక్క మనిషిని దూషిస్తే, ఒక దేశం మీదకి వెళ్ళి ఒక రాజుని దూషిస్తే దేవుడు కల్పించుకొని అంటున్నాడు, నిన్ను కాదు దూషించింది, వారు నన్నే దూషించారు. అష్షూరు రాజు సేవకులను దూషింపగా నీవు వినిన మాటలకు భయపడవద్దు. అతనిలో ఒక ఆత్మను నేను పుట్టిస్తాను, వదంతి విని తన దేశం మీదకి వెళ్ళిపోతాడు, అతని దేశం అందు అతన్ని హతం చేస్తాను, హతం చేసేస్తానని దేవుడు ముందే దైవజనుడికి సెలవిచ్చాడు. ఆ మాటకి హిజ్కియా కూడా చెప్పండి, నీ రాజుకు చెప్పకండి. హిజ్కియా రాజు కనగానే దూతలంతా మళ్ళీ వచ్చేసారు. అష్షూరు రాజు లాకీషు పట్టణానికి వెళ్ళాడు. వెళ్ళి లిబ్నా మీద అతను యుద్ధం చేస్తుండగా రబ్షాకే పోయి అతనితో ఈ మాటలు కలుసుకున్నాడు. అంతటా అష్షూరు కూషు రాజు అని తెక్కువకు తన మీద యుద్ధము చేటుకు వచ్చాడని విని అక్కడికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు అంటున్నాడు మళ్ళా అతని చేత హిజ్కియా ఒక దూతలను పంపించి ఈ ఆజ్ఞ ఇచ్చాడు. యూదారాజుకు హిజ్కియాతో ఇలాగ చెప్పండి, యూదారాజు హిజ్కియా రాజు, యూదారాజు హిజ్కియాతో ఈ మాట చెప్పండి, యెరూషలేము అష్షూరు రాజు చేతికి అప్పగింపబడదని చెప్పి నీవు నమ్ముకున్న నీ దేవుని చేత మోసపోవద్దు. నువ్వు మా చేతికి అప్పగించబడదు అనుకుంటున్నావా? నీ దేవుని చేత నువ్వు మోసపోతున్నావు. నువ్వు ఇంకా మోసపోతావా? మోసపోవద్దు. ఎందుకంటే అష్షూరు రాజులు సకల దేవతల దేశాలని బొత్తిగా నశింపజేశారన్న సంగతి నీకు వినబడింది కదా. సకల దేవుళ్ళు దేవతల దేశాలన్నింటినీ కూడా నశింపజేశారు. ఒక్కొక్క దేవతకి లేకపోతే ఒక్కొక్క దేశానికి లేక ఒక్కొక్క ఇంటికి ఒక గుర్ర దేవతనో ఒక ఏదేదో ఉంటాయి కదా, అలాంటివి ఆ దేశాలని కాపాడలేకపోయినాయి, ఆ దేవుళ్ళు కాపాడలేకపోయినాయి కదా. మీ దేవుడు కూడా నా చేతిలోనే మిమ్మల్ని కాపాడలేడు, ఆయన్ని మీరు నమ్ముకుంటున్నారు అని చెప్పి ఈ యొక్క అర్ఫరాదును ఫెకరమైన హేనా అన్వా అను యువ్వాను పట్టణముల రాజులని ఏమయ్యారు వాళ్ళు అని ఉత్తరం రాసి పంపించాడు. ఉత్తరం రాసి పంపిస్తే హిజ్కియా రాజు ఏం చేశాడు? హిజ్కియా రాజు వద్దకు మందిరంలోకి పోయాడట. హిజ్కియా రాజు చేతిలో హిజ్కియా దూతల చేతిలో నుండి ఉత్తరం తీసుకొని, రాయబారులు మధ్యవర్తుల చేతిలో నుండి ఉత్తరం తీసుకొని అతను దేవుని మందిరానికి వెళ్ళాడు. మళ్ళా ఎవరు? హిజ్కియా రాజు దేవుని మందిరంలోనికి వెళ్ళి యెహోవా మందిరంలోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరిచాడట. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎవరు? రాజుగారు. ఎవరైనా యుద్ధానికి వచ్చారంటే ఏం చేస్తారు? మన సైన్యం ఎంత ఉందో చూడండి, మన యుద్ధానికి వెళ్ళేవారు ఎంత ఉన్నారు చూడండి, వాళ్ళకంటే తక్కువ ఉన్నారు ఎక్కువ ఉన్నారా, తక్కువ ఉంటే ఒకవేళ మిగతా వాళ్ళని కూడా పెట్టేసేయండి యుద్ధంలో అనుకుంటారు. కానీ ఇతను ఏం చేసేట, ఆ లెటర్ తీసుకొని దేవుని మందిరానికి వెళ్ళి ఆ లెటర్ దేవుని మందిర సందులు విప్పి పరిచాడట ఈ రాజుగారు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈరోజు ఉన్నారా ఎవరైనా?
దేవుని సన్నిధిలో ఏదైనా మీకు శోధన వచ్చినప్పుడు దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సోదరి సోదరి మోకరించి మొట్టమొదటిగా దేవునికి ప్రార్థన చేసి అప్పగించేవారు ఉన్నారా? పోనీ మీ ఇల్లు ఒకవేళ దూరం అయినట్లయితే దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం, ఫస్ట్ ఫస్ట్ దేవునికి చెప్దాం మా సమస్య అని చెప్పి ప్రార్థన చేసుకుంటున్నావా సోదరి సోదరి? అటువంటి వాళ్ళు చాలా ధన్యులండి. మొట్టమొదటిగా నీ సమస్య అయినా, నీ కష్టమైన బాధ, నీ హ్యాపీనెస్ అయినా, నీ యొక్క జాయ్ఫుల్నెస్ అయినా, ఏదైనా సరే మీ యొక్క ఆనందమైన సంతోషమైన మొట్టమొదటిగా దేవునికి చెప్పాలి. నీ ఇంటిలో కూడా దేవుని యొక్క సన్నిధిలో బలిపీఠ ఉండాలి, ప్రార్థన బలిపీఠ ఉండాలి, ప్రార్థన స్థలం ఉండాలి. ఒక స్థలాన్ని నిర్ణయించుకోవాలి. అక్కడక్కడక్కడక్కడ అది ఇది పెట్టేసి అవన్నీ తీసి పారేసేయండి ఎవరింట్లో ఉంటే. ప్రార్థన స్థలం నీకు ఏర్పడి ఉండాలి. నీ గృహంలో నువ్వు ఎప్పుడైనా ప్రభా నేను నాలుగు మూలలు ఉంటాయి కదా, ఏ మూలలో నేను ప్రార్థన చేయాలి అని ఎప్పుడైనా నువ్వు అడిగేవా దేవుణ్ణి? హలేలి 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 హలేలి. సరే, అడుగుతున్నావా? అడగాలి, అడగాలి. అన్ని మూలలు ప్రార్థన చేస్తే దేవుడు వినడా? నో, వినడు. అన్ని మూలలు ప్రార్థన చేస్తాడు. మా ఇల్లే కదండి, ఎక్కడ పడితే అక్కడ ప్రార్థన చేస్తాం, వింటాడు దేవుడు అంటావా? వినడు. ఈ యొక్క రాజు చెప్తున్నాడు, మీ చుట్టుపక్కల రాజ్యాలంటే మేము జయించాం, మీ దేవుడు ఏపాటి వాడు, నా చేతుల నుండి ఎవరిని కూడా విడిపించడు అని చెప్పి రంకిలు వేస్తే దేవుని మందిరానికి వచ్చి అతను లెటర్ విప్పి పరిచి ఆ రాజు చదివాడట. చదివి, ఒకవేళ నీకు శక్తి ఉందేమో నన్ను ఇతని చేతుల నుండి విడిపించి ప్రభు అని. బాధ వచ్చినప్పుడు దేవుడికి రకరకాలుగా మాటలు వస్తాయి కదా. దేవుని దగ్గర బాధ వచ్చినప్పుడు ఏం చేస్తారు? రకరకాలుగా మాటలు ఉపయోగిస్తారు దేవుడి దగ్గర. బాధ అయిపోయిన తర్వాత మళ్ళీ సన్నిధిలో కనబడరు కొంతమంది. అయితే ఈ యొక్క చేతుల నుండి మమ్మల్ని విడిపించి ప్రభు అని ప్రార్థన చేశాడు రాజుగారు. సైన్యాన్ని పంపించేస్తే నాకేంట్లే, సైన్యమే చూసుకుంటుంది, ఇంకో దేశం నుండి సైన్యాన్ని కొనేసి పంపించేద్దాం అనుకోలేదు. సైన్యమే కదా పోతే పోతుంది అనుకోలేదు. ఈయనే డైరెక్ట్గా దేవుని మందిరానికి వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడండి. ప్రార్థన చేస్తే హిజ్కియా ఆ దూతల చేతుల నుండి ఉత్తరం తీసుకొని దేవుని మందిరంలో పరిచాడట. పరిచి విప్పి దాన్ని పరిచి యెహోవా సన్నిధిని ఇట్లని ప్రార్థన చేసింది. యెహోవా కెరూబుల మధ్య నివసించున్న ఇశ్రాయేలు దేవా, భూమి ఆకాశములు కలుగజేసిన అద్వితీయ దేవా. ఎటువంటి అద్భుతమైన మాటలు ఉపయోగించాడు చూసారా? యెహోవా కెరూబుల మధ్యలో నివసిస్తున్నావు, దూతల మధ్యలో, మహాదూతల మధ్యలో నివసిస్తున్నావు, అద్వితీయ దేవుడు నువ్వు, అద్వితీయ దేవుడు, ఇశ్రాయేలు దేవుడు నువ్వు, భూమి ఆకాశాలు సృజించిన దేవుడు నీవు. అయితే భూమి ఆకాశ సకల రాజ్యం నీవు లోకమందున సకల రాజ్యములకు దేవుడు అయి ఉన్నావు. కొట్టాలి చప్పట్లు గట్టిగా. హల్లెలూయా, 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 హల్లెలూయా.
తలపోటు, గ్యాస్ నొప్పి, నడుము నొప్పి, ఇవన్నీ దేవుడు నన్ను స్వస్థపరిచాడండి. అమ్మగారు అయ్యగారు ప్రార్థన వల్ల నేను స్వస్థత పొంది ఈ చర్చి నుండి విడుదలగా వెళ్తున్నానని యేసు నామములో బతిమలాడి
యేసయ్య సాక్ష్యం ఇది.
యేసయ్య సాక్ష్యం ఇది. కొద్ది సాక్ష్యం దేవుడు దీవించును కాక.
ఆమేన్.
ఆమేన్.
ఇక్కడికి వచ్చేటప్పుడు చాలా బాధతో వచ్చింది.
చాలా బాధతో వచ్చానండి. వచ్చేటప్పుడు మాగన్ను మగత కూడా నొప్పులు ఇవన్నీ కూడా అమ్మగారు ప్రార్థన చేసి ఇవన్నీ నొప్పులు పోయినాయండి. స్వస్థత పొంది అమ్మగారి దయ వల్ల, యేసయ్య దయ వల్ల విడుదలయ్యి వెళ్తున్నాను.
ఎంత అనారోగ్యంతో వచ్చింది పాపం. నడుము నొప్పి, కడుపులో నొప్పి, గ్యాస్ నొప్పి అన్నారు. మరి బీపీ షుగర్ గురించి చెప్పలేదు, అవన్నీ చెప్పింది పాపం. ఇప్పుడు కళ్ళు తిరిగి ఈ బీపీ షుగర్, బీపీ ఉంటే కళ్ళు తిరిగి ఇంక రకరకాలతో వచ్చింది. కానీ దేవుడు ఆమెను స్వస్థపరిచాడు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. యేసయ్య సాక్షి దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.